సార్ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో పడవలు కూడా అరేంజ్ చేస్తా అని చెప్పి అంటున్నారు. అరేంజ్ కాగానే ఈ ఫుడ్ ప్యాకెట్ తీసుకొని మేము అక్కడికి వెళ్తాం. తప్పకుండా ఏ హన్మకొండ పోలీసు వారు ప్రజలకి సేవ చేయడానికి ఎప్పుడు ఎల్ల ఎల్లప్పుడూ ముందుంటాం. మా సిపి సార్ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళారు. స్థానిక లీడర్లు, ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి వెళ్ళారు. మేము ఎప్పటికీ అందుబాటులో ఉండి ఎటు ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా సాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
అండ్ నిన్నటి నుంచి మీరు ఈ ప్రాంతాలన్నీ తిరుగుతున్నారు. ముఖ్యంగా ఎఫెక్ట్ ఉన్న ఏరియాలు కానివ్వండి, లోపల మీరు చూసిన ప్రాంతాలు, మీరు ఇప్పటి వరకు చూస్తున్న ఏ ఏ ప్రాంతాలు మీ అండర్లో ఉన్నాయి సార్?
మా దగ్గర ప్రస్తుతం చూస్తే మాత్రం ఇక్కడ కాపువాడ, మెయిన్గా రాయపుర, కాకతీయ కాలనీ, పెద్దమ్మగడ్డ ఈ ఏరియాలో బాగా మొత్తం ప్రజల ఇల్లు మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉన్నది. సో అక్కడ మామూలుగా మనం దాటడానికి కూడా పరిస్థితి లేదు, ఫ్లోటింగ్ బాగా ఉన్నది. మనం జేసీబీ పట్టుకొని వెళ్తేనే మనం కొద్దిగా అక్కడ లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంది.
ఆ జేసీబీ కూడా మూడు టైర్లు ఉన్నాయి, వన్ సైడ్ అయిపోయింది. మీ ప్రాణాలను కూడా రిస్క్లో పెట్టారు కదా. అంటే అది ఆ లోతులో పడితే అది వన్ సైడ్ పడ్డప్పుడు ఖచ్చితంగా రిస్కే.
అవును, తీసుకున్న అయింది అయింది ఇక్కడ ఆల్రెడీ అక్కడ భద్రకాళి రూట్లో మొత్తం రాళ్ళు మొత్తం మీదికి వచ్చినాయి, ఒక పడిపోయే పరిస్థితి కూడా వచ్చింది. అయినా కూడా మన జేసీబీ డ్రైవర్ బాగా చాకచక్యంగా నడిపి మేము దాన్ని పడకుండా చేసిండు. ఇప్పుడు పరిస్థితి కూడా మీ పబ్లిక్కి అన్నం కూడా తయారవుతుంది, అన్నం ప్యాకెట్లు కూడా సరఫరా చేసే ప్రయత్నం చేస్తున్నాం.
అని అక్కడ ఉన్న వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా సార్? కేవలం అక్కడ ఉన్న వాళ్ళకి ఆహారమే అందిస్తున్నారా?
బయటికి ఎవరు అడుగుతలేరు. ఇంతకుముందు మన రాయపూర్లో కొంతమంది పబ్లిక్ని మనం అడిగితే వాళ్ళను ఎవరైతే ముసలి వాళ్ళు, సీనియర్ సిటిజన్ వాళ్ళు.